చిత్ర పరిశ్రమలో పైరసీని అరికట్టాలని, విచ్చలవిడిగా పైరసీ భూతం కారణంగా చిత్రసీమకు నష్టాలు వస్తున్నాయని సినీ నటుడు మా అన్నయ్య బుల్లితెర నటుడు బొల్లిన వీరన్న చౌదరి అభిప్రాయపడ్డారు. జంగారెడ్డిగూడెంలో అన్నపూర్ణ హెరిటేజ్ నందు ఆయన విలేకరులతో కాసేపు ముచ్చటించారు. రాజమండ్రికి చెందిన తాను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన తాను అనుకోకుండా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టినట్లు తెలిపారు. పుష్ప తదితర చిత్రాలలో నటించినట్లు వెల్లడించారు. మనలో నైపుణ్యం ఉంటే చిత్రసీమ ఆదరిస్తుందని అన్నారు. జీ తెలుగులో మా అన్నయ్య సీరియల్లో నటిస్తున్నట్లు చెప్పారు. రఘుబాబు చిత్రాలలో ఎక్కువ శాతం నటించినట్లు పేర్కొన్నారు.
అలాగే రవిబాబు సినిమాలో అదిగో అని ఒక పందిపిల్ల మూవీ అదిగో, రష్, ఇంకా అవును రవిబాబు అది కూడా, కౌశల్య కృష్ణమూర్తి ఏది మన భీమనేని శ్రీనివాసరావు గారు. ఇంకా చేశాను, చాలా మూవీస్ చేశాను. ధ్రువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ మినిస్టర్గా, ఎమ్మెల్యేగా, పోలీస్ ఇన్స్పెక్టర్గా, రకరకాల అడ్వకేట్గా, రకరకాల పాత్ర. పుష్ప టూ, పుష్పలో కూడా చేశానండి, పుష్పలో కూడా చేశాను. అయితే ఈ మధ్యకాలంలో మన మానయ్య అని చెప్పేసి మైత్రి మైత్రి మూవీస్ ఉండే జీ తెలుగులో వస్తుంది, దాంట్లో వరదరాజు మంచి పాత్ర పోషిస్తాను. మీ అన్
మీ మీ బాల్యం గురించి చెప్పండి సార్. మీ బాల్యం ఎక్కడ చదువుకున్నారు?
నా బాల్యం అంతా రాజమండ్రి పక్కన మిర్చిబోడు అంటే అక్కడ తొర్రేడు అని అక్కడ చదువుకున్నా, టెన్త్ వరకు చదువుకున్నా. తర్వాత మా మా వ్యవసాయ కుటుంబం వ్యవసాయం పరంగా అక్కడ పొలాలు ఉన్నాయని చెప్పేసి కర్ణాటక వెళ్ళిపోవడం జరిగింది.
కుటుంబ నేపథ్యం ఏంటి సార్ మీకు? ఎంతమంది అన్నదమ్ములు?
కుటుంబ నేపథ్యం మా ఇద్దరు అన్నయ్యలు అండి నాకు. ఇద్దరు అన్నయ్యలు ఇక్కడే ఉంటారు, రాజమండ్రి ఉంటారు. నేనైతే హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ సిటీ.
ఏం చేస్తారు సార్ మీ అన్నయ్య?
ఇద్దరు వ్యవసాయం అండి, అందరూ వ్యవసాయం.
నాన్నగారు సార్?
నాన్నగారు ఎక్స్పీరియన్స్, నాన్నగారు అమ్మగారు ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్
సినిమా ఫీల్డ్లోకి మీరు ఎలా వచ్చారు సార్?
వీళ్ళు ఒక ఆయన ఫ్రెండ్ ఉంటే ప్రొడ్యూసర్, ఆయన కూడా వెళ్ళడం జరిగింది. జరిగితే అక్కడ ఆ డైరెక్టర్ చూసి మనం అనుకున్న క్యారెక్టర్ ఒక ఆయన ఒకటి నెగిటివ్ క్యారెక్టర్కి ఈయనైతే లుక్స్ బాగున్నాయని చెప్పేసి సజెస్ట్ చేశాను. నాకు ఫస్ట్ కెమెరా కొత్త అయినా కానీ బాగానే చేశాను. తర్వాత బంగారు బాలరాజు అని దాంట్లో కూడా మంచి మెయిన్ విలన్ చేశాను. జగ్గారెడ్డి అని, జగ్గారెడ్డి క్యారెక్టర్ ఒకటి అది కూడా చేశాను.
పైరసీ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పైరసీ చాలా దారుణంగా ఉండేది. ఓ కొన్ని పాపం అక్కడ మేము చూస్తుండగా షూటింగ్లో కొన్ని లక్షల కోట్లు పెట్టి ప్రొడ్యూసర్లు అంత కష్టపడి ఎక్కడో అక్కడ ఇక్కడ డబ్బు తెచ్చి స్ట్రగుల్ అయ్యి సినిమా ఆగిపోకూడదు అని చెప్పేసి అంత కష్టపడితే వీళ్ళు దొంగల్లాగా దాన్ని ఒక పైరసీ చేయడం అనేది చాలా నీచమైన పని అండి.
చిత్ర పరిశ్రమలో మీకు నచ్చిన యాక్టర్ ఎవరు?
ఇప్పుడు అందరూ నచ్చుతారండి, అందరూ నాతో అందరితో బాగుంటాను, నేను అందరితో కూడా సన్నిహితంగానే ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు నటించిన క్యారెక్టర్లో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
అంటే అది బంగారు బాలరాజు, జగ్గారెడ్డి, తర్వాత రవిబాబు గారిది అదిగో అని దాంట్లో దుర్గా అనే క్యారెక్టర్ అండి.
ప్రస్తుతానికి ఏ- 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 దేంట్లో చేస్తున్నారు సార్?
అది సీరియల్లోనే కొంచెం బిజీ, తర్వాత వ్యవసాయం ఉంది కదా నాకు, అగ్రికల్చర్ మూలన ఈ సినిమాల్లో కొంచెం ఈ మధ్యకాలంలో కొంచెం వెళ్తానండి మళ్ళీ సెట్ అయ్యాక.
మా అన్నయ్య కాకుండా.
మీ పిల్లలు, మీ మిస్సెస్ గారు?
మా పిల్లలు బాబు యూఎస్లో ఉంటారండి, పాప ఇక్కడే జాబ్ చేస్తుంది, మా వైఫ్ హౌస్ వైఫ్. ఈ సీరియల్ మా అన్నయ్య అన్న దానికి బాగా గుర్తిస్తున్నారు అందరూ, ఎక్కడికి వెళ్ళినా కానీ గుర్తుపడుతున్నారు, చాలా హ్యాపీ అండి.